చూడండి ఫ్రెండ్స్, తల్పగిరి రంగనాయకుల స్వామి టెంపుల్ పురాతనమైన గుడి, చాలా అందాలతో కూడినది. ఎంతో చాలా బాగుంటుంది ఈ గుడి. మా ఫ్రెండ్స్ మేము వెళ్ళాము. నెల్లూరు రంగనాయకుల స్వామి గుడి. ఆ స్వామి ఎంత అందంగా ఉన్నాడంటే లోపల అబ్బా రెండు కళ్ళు చాలవండి, అంత అందంగా ఉన్నాడు. శేషశయనంపై పడుకొని అబ్బబ్బబ్బా అంత అందంగా ఉన్నాడండి. చూస్తే మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ వెళ్దామా అనిపించేలా అసలు కన్నుల పండుగగా ఉన్నాడు. చాలా అందంగా ఉన్నాడు ఆయన. చూడండి, మా ఫ్రెండ్స్ మేము అందరం కలిసి వెళ్ళాము నెల్లూరుకి. చాలా బాగుంది గుడి, రంగనాయకుల స్వామి గుడి ఎంతో అందంగా ఉంది. ఇంకా అప్పటికి మేము వెళ్ళేందుకు తెరవలేదు, అందుకు అక్కడ కూర్చున్నాము. మెయిన్ ద్వారం అదే, చాలా బాగుంది. ఇంకా అటు సైడ్ చాలా బాగుంది. ఇటు నుంచి వెళ్ళాలి లోపలికి. చూడండి ఎంత అందంగా ఉందో గుడి, చాలా బాగుంది కదా టెంపుల్, చాలా అందమైన టెంపుల్. ఇలా ఇప్పట్లో అయితే ఎవరు కట్టలేరండి, అంత అందంగా ఉంది. చాలా పురాతనమైన గుడి. తిక్కన అంటారు కదా కవి తిక్కన, ఆయన కాలంలో కట్టిన గుడి ఈ గుడి. చాలా బాగుంది కదండి. ఒకసారి చూస్తే మళ్ళీ వెళ్దామా అనిపించేలా ఉంది. ఎంతో అందాలతో ఉంది. చూడండి చూడండి ఎంత అందంగా ఉందో చూడండి. రంగనాయక స్వామి లోపల ఉన్నాడు. ఇక్కడేనండి లోపల రంగనాయక స్వామి. అక్కడ వైట్గా కనిపిస్తానులే, అక్కడ ఉన్నాడు రంగనాయక స్వామి. ఆయన పాదాలు చాలా బాగున్నాడు. ఆయన చూస్తూ ఉంటే కళ్ళు పక్కకు తిప్పుకోకుండానే చూడాలనిపిస్తుంది. అంత అందంగా ఉన్నాడు ఆయన. ఈ లోపల ఉన్నాడు. మాకు ఎంట్రీ ఇవ్వలేదు, సెల్ ఫోన్ తీసుకునే లేదన్నారు. ఇదండి ప్రాజెక్ట్, గుడి ముందునే ప్రాజెక్ట్ ఉంది. నీళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. ఆయనే తిక్కన చూడండి, కవి తిక్కన అంటారు కదా ఆయన. చాలా బాగున్నాడు కదా. ఆ గుడికి అన్నీ ఆయన పురోహితం చేశాడంట. ఆయన వారి వారసులు కూడా చేశారంట. అది ఆయన జీవిత చరిత్ర పుట్టిన కాడ నుంచి ఉంది చూడండి. తిక్కన, మహాకవి తిక్కన పరిచయం, ప్రముఖ కవులు చూడండి. అంతా ఆయన ఏం చేసిండేది, వాళ్ళ వారసులు అంతా మొత్తం ఉందండి ఇందులో. చూడండి గుడి చూడండి ఎంత బాగుందో చూడండి. అసలు రెండు కళ్ళు చాలవండి. గోశాల అండి అది. చాలా బాగుంది కదా చూడండి. చూడండి మా ఫ్రెండ్స్ అందరూ అక్కడ కాళ్ళు కడుక్కొని స్టెప్స్ ఉన్నాయి. గుడి లోపలికి వెళ్ళొచ్చు, స్నానాలైనా చేయొచ్చు. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి వాటరు. చూడండి ఎంత బాగుందో అసలు. చల్లటి వాతావరణం చాలా బాగుంది. అక్కడ నుంచి రావాలనిపించట్లేదు, అంత బాగుంది. ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. ప్రకృతి సౌందర్యం ఎంత చల్లగా ఉంటుందో, చాలా బాగుంటుంది. ఆ ప్రదేశం అంతా చాలా బాగుందండి. ఒకసారి వెళ్ళి రండి.